Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున హెల్త్ డిపార్ట్మెంట్లో వివిధ రకాల ఉద్యోగాల భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్ని వీక్షిస్తున్న వ్యూవర్స్కి ఒక విజ్ఞప్తి, ఇప్పటి వరకు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుచున్నాను. అయితే ఇక్కడ మనకి ఇది మెడికల్ డిపార్ట్మెంట్ వారు, డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ వారు కాకినాడ జిల్లాకి సంబంధించిన ఉద్యోగాలు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. అయితే ఇందులో రిజర్వేషన్లు వర్తిస్తాయి, అలాగే ఏజ్ రిలాక్సేషన్ కూడా వర్తిస్తాయి అనే నోటిఫికేషన్లో మనకి క్లియర్గా ఇవ్వటం జరిగింది. సో ఇక్కడ మనకి చూస్తే ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసరికి 5 years SC ST అభ్యర్థులకి ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వటం జరిగింది. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే ఏజ్ వచ్చేసరికి చూడండి, ఇక్కడ ఏజ్ ఉంది కదా. సో ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకోవటానికి 42 సంవత్సరాల లోపు ఉండాలి. ఎవరైతే 42 సంవత్సరాల లోపు అర్హత వయసు ఉన్నదో వారందరూ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఈ 42 సంవత్సరాలకి అదనంగా ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి 5 years age relaxation ఉంది. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్ అభ్యర్థులకి 3 years relaxation ఉంది. అలాగే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ కానీ మెంటలీ హ్యాండిక్యాప్డ్ పిల్లలకి 10 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఉంది. ఈ అన్ని రిలాక్సేషన్ అన్నీ కలిపి 55 సంవత్సరాల లోపు గరిష్ట వయోపరిమితిగా నిర్ణయించడం జరిగింది. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే ఓసీ బీసీ వారైతే 500 రూపాయలు డీడీ తీయాలి. ఎవరి పేరు తీయాలి? ఇగో district medical and health officer, ఈ ఆఫీసర్ ఈ అడ్రస్ పేర డీడీ తీయాలి. అలాగే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులైతే 200 రూపాయలు డీడీ, ఫిజికలీ ఛాలెంజ్డ్ అభ్యర్థులు కూడా 200 రూపాయలు డీడీ తీసి ఇవ్వాల్సి ఉంటుంది. మెథడ్ ఆఫ్ సెలక్షన్ 100 మార్కులకి ఎగ్జామ్ అంటే మన క్వాలిఫికేషన్లో అర్హత ఉన్న వారిలో దాని ఆధారంగా వచ్చిన మార్కుల ఆధారంగా, ఆ మార్కుల ఆధారంగా మనకు వచ్చిన మెరిట్ బేస్ చేసుకుని వాళ్ళకి 75% వెయిటేజ్ ఇస్తారు. అంటే దీనికి ఎలాంటి రాత పరీక్ష లేదు, దాని ఆధారంగానే సెలెక్ట్ చేస్తారు. అంతే కూడా కాకుండా 10 మార్కులు క్వాలిఫికేషన్ సర్టిఫికేట్లు వెయిటేజ్ ఇస్తారు. అలాగే 15% మనం గతంలో కనుక కాంట్రాక్ట్ కానీ లేదా కోవిడ్ సమయంలో కానీ పనిచేసినట్లయితే వాళ్ళకు ఒక 15% వెయిటేజ్ ఇస్తారన్నమాట. ఈ విధంగా కేవలం మనం కనుక ఏదన్నా ఇతర ప్రాంతాల్లో కనుక పనిచేసినట్లయితే, ట్రైబల్ ఏరియాలో కానీ, రూరల్ ఏరియాలో కానీ, అర్బన్ ఏరియాలో కానీ గతంలో కనుక పనిచేసినట్లయితే దానికి కొంత 2.5 అని 2.0 అని ఒక మార్క్ వెయిటేజ్ ఉంది. దీని ఆధారంగా మనం నోటిఫికేషన్లో ఒకసారి చెక్ చేయండి. దాని ఆధారంగా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తే ఇంపార్టెంట్ డేట్స్కి వచ్చేసరికి చూస్తే 11/1/2025 నుండి 15/1/2025 వరకు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ తేదీలోపు మీరు వర్కింగ్ డేస్లో ఏవైతే ఉన్నాయో ఆ తేదీల్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మనకు పోస్టులు వచ్చేసరికి చూడండి, ఇక్కడ ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2 పోస్టులు ఉన్నాయి. ఏ ఏ పోస్టులు ఏ ఏ రిజర్వేషన్కి ఇవ్వటం జరిగింది అనేది కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఈ ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకి ఇక్కడ చూడండి, intermediate plus diploma, bachelor degree or master degree అని మెడికల్ ల్యాబ్ టెక్నాలజీ. ఆ మెడికల్ యొక్క ల్యాబ్ టెక్నాలజీలో డిఎంఎల్టీ కానీ ఎంఎల్టీ కానీ అంటారు కదా, వాటికి సంబంధించిన క్వాలిఫికేషన్ చేసిన వారు ఈ పోస్టులకి అర్హులు. తర్వాత చూస్తే కనుక మనకి ఇక్కడ చూస్తే కనుక ఫిమేల్ నర్సింగ్ ఆర్డర్లీ FNO పోస్టులు, ఇవి ఇక్కడ క్వాలిఫికేషన్ ఏమో చూడండి, 10th class must be first aid certificate, 10వ తరగతి పూర్తి చేయాలి, ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్ ఉండాలి. వాళ్ళు మాత్రమే ఈ పోస్టులకి అర్హులు. ఈ పోస్టులు 20 ఉన్నాయి. ఈ 20లో ఏ క్వాలిఫికేషన్ ఏంటి అనేది ఇక్కడ క్లియర్గా మీకు ఈ నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. ఒకసారి నోటిఫికేషన్ కూడా మీరు రిఫర్ చేయండి. తర్వాత వచ్చేసరికి శానిటరీ అటెండర్ కమ్ వాచ్మెన్ పోస్టులు, వీటికి కూడా 10వ తరగతి పాస్ అయితే చాలు, ఎలాంటి అర్హత లేదు. ఇవి 38 పోస్టులు ఉన్నాయి. ఈ 38 పోస్టుల్లో కూడా ఏ రిజర్వేషన్కి ఏంటి అనేది క్లియర్గా ఇక్కడ ఇవ్వటం జరిగింది. దీని ఆధారంగా మీరు ఒకసారి చెక్ చేసుకుని అప్లై చేసుకోండి. మీకు ఏదైనా సందేహాలు ఉంటే కనుక కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. నేను అప్లికేషన్ అవన్నీ కూడా కింద డిస్క్రిప్షన్ అందిస్తాను. అక్కడ నుండి మీరు ఈ నోటిఫికేషన్ కూడా డిస్క్రిప్షన్ అందిస్తాను. అక్కడ నుండి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. Thank you for watching this video.